నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది SKODA రాపిడ్ 2013 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 7వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 70,300, 300 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ జెన్యున్ వెహికలే. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ వస్తుంది, మామూలు చాబీ వస్తుంది. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది సార్. టోటల్ అంటే టోటల్ జెన్యున్ వెహికలే. జగిత్యాల లోకల్కి సంబంధించిన వెహికల్ ఇది. దాదాపు అపోలో కంపెనీ టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి సార్. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. బండికి సంబంధించింది ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది వెహికల్కి అయితే. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. చాబీ స్టార్ట్ వస్తుంది ఇది. SKODA రాపిడ్ ఎలిగెన్స్ ఇది. టోటల్ అంటే టోటల్ జెన్యున్ ఉంది సార్ వెహికల్ అయితే. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బండికి సంబంధించిన ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఒక్క డోర్కు మాత్రం చిన్న డెంట్, అది టూ వీలర్తో డ్యామేజ్ అయితే అది కూడా కస్టమర్ చేయించారు. గుడ్ స్పేస్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. డీజిల్ బండి లీటర్కి దాదాపు 20 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది సార్. స్టెప్నీ కూడా 100% ఉంది, సిల్ టైర్ ఉంది స్టెప్నీ కూడా. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా ఉంది సార్ వెహికల్ అయితే. టీడీఐ సార్, డీజిల్ బండి లీటర్కు 20-22 వరకు కూడా మైలేజ్ ఇస్తుందని చెప్తున్నాడు కస్టమర్ అయితే. 20 అయితే పక్కా ఇస్తుంది సార్. నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ. ఈ ఒక్క డోర్కు మాత్రం చిన్న డ్యామేజ్ అయింది సార్. ఈ పీస్ రీప్లేస్ కాలేదు, ఇక్కడ వరకు డ్యామేజ్ అయితే కస్టమర్ అయితే చేయించి పెట్టారు, ఇబ్బంది ఏం లేదు. మొత్తం టోటల్ అయితే బండి ఒరిజినలే ఉంది. బండి ప్రైజ్ వచ్చేసి కస్టమర్ 4,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి ప్రైజ్ వచ్చేసి కస్టమర్ 4,50,000 చెప్తున్నాడు. 2013 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 7వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ 70,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది, జెన్యున్ వెహికలే ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించింది ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ జెన్యున్ ఉంది వెహికల్. SKODA రాపిడ్ ఎలిగెన్స్ ఇది 2013 మోడల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. మీరు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. జస్ట్ 70,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్, 70,300 ఏమో ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. ఈ బోర్డు పైన లేదా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.